విద్యార్థులు ఎవరైనా తామే స్వంతంగా మన భారతీయ జెండా యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకొని పాట యొక్క భావాన్ని సులభంగా స్వంతంగా గ్రహిస్తూ రాగయుక్తంగా పాడుకునేందుకై నేను ఈ విధంగా పాటకు దృశ్యరూపం కల్పించడమైనది. ఇందులో నాకు కోరస్గా నా తరగతి విద్యార్థులైన ఎన్వి దుర్గా భవానీ, బి రమాదేవి మరియు బి వెంకటేశ్వరరావుల సహకారం తీసుకున్నాను.
ఎగిరిందిరా ఎగిరిందిరా నింగి పైకెగిరింది మన జెండా,
జాతికే వెలుగునిచ్చే జాతీయ జెండా.
త్యాగధనులనెందరినో గుర్తు తెచ్చు జెండా, స్వాతంత్రం తెచ్చిన మూవన్నెల జెండా, పింగళి వెంకయ్య రూపొందించిన జెండా, సార్వభౌమత్వాన్ని సూచించే జెండా.
ఎగిరిందిరా ఎగిరిందిరా నింగి పైకెగిరింది మన జెండా, జాతికే వెలుగునిచ్చే జాతీయ జెండా.
పిన్నలను పెద్దలను ఆకర్షించే జెండా, అందరం గర్వంగా చెప్పుకునే జెండా, దేశభక్తులందరినీ ఉప్పొంగించే జెండా, భారతీయులందరి జాతీయ జెండా.
ఎగిరిందిరా ఎగిరిందిరా నింగి పైకెగిరింది మన జెండా, జాతికే వెలుగునిచ్చే జాతీయ జెండా.
మన మదిలో త్యాగ నిరతి ఏర్పరచే జెండా, శాంత స్వభావం కలిగించే జెండా, సమానత్వ భావనను పెంపొందించే జెండా, అందరిలో దేశభక్తి కలిగించే జెండా.
ఎగిరిందిరా ఎగిరిందిరా నింగి పైకెగిరింది మన జెండా, జాతికే వెలుగునిచ్చే జాతీయ జెండా.
కాషాయం ఆకుపచ్చ రంగులున్న జెండా, తెలుపు రంగు మధ్యలో కలిగున్న జెండా, అశోక ధర్మ చక్రాన్ని కలిగుండే జెండా, ధర్మాన్ని తప్పొద్దని సూచించే జెండా.
ఎగిరిందిరా ఎగిరిందిరా నింగి పైకెగిరింది మన జెండా, జాతికే వెలుగునిచ్చే జాతీయ జెండా.
సమిధలైన నాయకుల ప్రతిరూపమే జెండా, మన దేశానికి రూపాన్ని తెచ్చినది జెండా. మూడు రంగులైక్యంగా కలిగిన ఈ జెండా, అందరినీ ఐక్యంగా ఉండమనే జెండా. ఎగిరిందిరా ఎగిరిందిరా, నింగి పైకెగిరింది మన జెండా, జాతికే వెలుగునిచ్చే జాతీయ జెండా.